Hi friends, welcome back to our channel. ముందుగా మన ఛానల్ కొత్తవారు ఎవరు చూస్తున్నా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. అది ఓకే చేసుకోవడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద అయితే వస్తుందండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదా, piping లోడింగ్ అయితే ఎలా చేసుకోవాలనేది నేను వీడియోలో చూపిస్తున్నాను. నేనైతే ఇక్కడ పింక్ కలర్ బ్లౌజ్ ఒకటి స్టిచ్ చేస్తున్నానండి. దానికి చిన్న వైట్ కలర్ బుట్టాస్లా వచ్చింది, అందుకని చెప్పి నా దగ్గర ఒక వైట్ కలర్ క్లాత్ ఉంటే దాన్ని తీసుకొని అయితే స్టిచ్చింగ్ చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే పైపింగ్ థ్రెడ్ అనేది ఆ వైట్ కలర్ క్లాత్ ఏదైతే ఉందో దాంతో నేను పైపింగ్ వేయడానికి రెడీ చేసుకున్నానండి. అది తీసేసి స్టిచ్ చేసిన తర్వాత వీడియో తీద్దామని అనిపించింది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి పైపింగ్ ఎలా వేయాలనేది తెలియదు కదా, అందుకని చెప్పి వీడియో తీయాలనిపించింది. చూస్తున్నారు కదా, కొంచెం వీడియోస్ తీయడానికి ఖాళీ లేక వీడియోస్ అయితే తీయట్లేదండి ఏది కూడాను. ఏదో చిన్న చిన్న షార్ట్స్ అయితే పెడుతున్నాను కానీ ఫుల్ వీడియోస్ పెట్టట్లేదు. ఇప్పుడైతే మనము పైపింగ్ ఏదైతే రెడీ చేసుకున్నామో దాన్ని లైనింగ్కి ఇలాగా అటాచ్ చేసుకోవాలండి. లైనింగ్కి అటాచ్ చేసుకున్న తర్వాత మన ఒరిజినల్ పీస్ ఏదైతే ఉందో ఆ పీస్కి మనము పైపింగ్ వేసాం కదా, అది ఉల్టా సైడ్ అంటే లోపల సైడ్ అనమాట. ఈ పైపింగ్ చూస్తున్నారు కదా, నేను చూపిస్తున్నాను కదా, అది లోపల సైడ్ వచ్చేలా అనమాట. లైనింగ్ మనం ఒరిజినల్ పీస్ కిందకి పెడతాం కదా, కిందకి పెట్టుకొని దానిపైన లైనింగ్ వేసేటప్పుడు ఒరిజినల్ పీస్కి లైనింగ్కి మధ్యలో ఉండాలన్నమాట. పైపింగ్ థ్రెడ్ మనం ఏదైతే స్టిచ్ చేసామో అది మధ్యలోకి రావాలి. అలా మధ్యలోకి వచ్చేలాగా మనం కుట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది లోడింగ్లా చేస్తున్నాం కదా, లోడింగ్ చేయడం కదా పైపింగ్, అందుకని చెప్పి మనకి ఇప్పుడు ఈ పైపింగ్ స్టిచ్ చేసింది ఏదైతే ఉందో అది ఒరిజినల్ పీస్కి లైనింగ్కి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా సెంటర్లో రావాలన్నమాట, మధ్యలోకి ఉండేలా పెట్టుకోవాలి. అలాగే మనము చిన్న చిన్న డాట్స్ అనేవి పెట్టుకోండి మార్కింగ్ ప్రతి దగ్గర కూడా. ఇప్పుడు వీడియోలో చూసారు కదా, నేను కటింగ్ చేసేటప్పుడు డాట్స్ అనేవి పెట్టలేదు, ఎందుకంటే వీడియో అది తీస్తానని అనుకోలేదు కదా, అందుకని చెప్పి నేను నార్మల్గా కటింగ్ అయితే చేస్తాను. ఇప్పుడు మీకు వీడియోలో చూపించడం కోసం అని చెప్పి మళ్ళీ డాట్స్ అవి కూడా పెట్టాను. చూస్తున్నారు కదా, అలా డాట్స్ పెట్టుకుంటే మనం కరెక్ట్గా నెక్ అనేది ఎక్కడి వరకు ఉందనేది చూసుకోవడానికి అవుద్ది అనమాట. అటు సైడ్ డాట్ దగ్గర స్టార్ట్ చేసి ఇటు సైడ్ డాట్కి వచ్చేసరికి కరెక్ట్గా పెట్టుకొని స్టిచ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, పైపింగ్ అయితే ఎంత నీట్గా వచ్చిందో ఫినిషింగ్ అనేది. పైపింగ్ అనేవి 4-5 రకాలుగా వేయొచ్చండి. ఇది లోడింగ్ అనమాట. అంటే మనం డైరెక్ట్గా పీస్ వేసి లైనింగ్ పీస్కే కుట్టేసుకొని తిరగేసుకోవడం అనమాట. ఇలా కాకుండా ఇంకా ఉన్నాయి. ఏంటంటే నాకు వీడియోస్ పెట్టడానికి అసలు కుదరక నేను పెట్టట్లేదండి. లేదంటే నేను కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుందని చెప్పి పైపింగ్లు ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు కూడా నార్మల్గా కుట్టి చూపిద్దాం అనుకుంటున్నాను. అలాగే ఒక సిస్టర్ కామెంట్ కూడా చేశారు, సిస్టర్ పేపర్ కటింగ్ చేసి పెట్టండి ఇలా క్లాత్ కాకుండా, ఎందుకంటే స్టార్టింగ్ నేర్చుకునేటప్పుడు క్లాత్స్ మీద అయితే పాడైపోతాయి కదా, మీరు పేపర్ కటింగ్ పెట్టారంటే నేను దాన్ని చూసి నేర్చుకుంటానని చెప్పి అది కూడా చేస్తానండి. కొంచెం నాకు టైము ఇవ్వండి. ఇప్పుడైతే చూసారు కదా, లైనింగ్ మనం పైపింగ్ అయితే లైనింగ్ అలాగే ఒరిజినల్ పార్ట్ అతుక్కున్న తర్వాత చిన్న చిన్న డాట్స్ పెట్టుకుంటూ వచ్చి దాన్ని అయితే తిరిగేసుకొని ఇలా లైనింగ్ మీద ఒక ఫింగర్తోని గోరు ఉంటుంది కదా, గోరుతో పామామంటే మనకు పైపింగ్ అనేది నీట్గా తిరుగుతుందండి. చూస్తున్నారు కదా, నడుంకి ఇచ్చాను, అలాగే పైపింగ్ నెక్కి అయితే ఇచ్చానండి. చూస్తున్నారు కదా ఎలా ఉన్నది, తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. దగ్గర రియల్గా చూస్తే మీకు ఎలా అనిపించింది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. హ్యాండ్స్ అయితే నార్మల్గా కుట్టేసి తిరిగేస్తానండి, హమ్మింగ్ అది ఏమి ఇవ్వలేదు. కలర్ కాంబినేషన్ మాత్రం సూపర్గా ఉందండి. వైట్ అండ్ పింక్ అంటే ఇంకా చెప్పక్కర్లేదు కదా. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.